ఇగో రామా, ఈ కొంపనే నేను కొందామని చూసింది, చెత్తగున్నదా ఇడిచిపెట్టినా. నీకోకేలా తమ్మి, మేమంటే రిచ్చి కదా, మా కానది. ఇంతకీ నేనెవరని చూస్తున్నారా? ఈ కాలనీలో అందరు నన్ను కోకాపేట ఆంటీ అంటారు.
కోకాపేట మీ ఇంటి పేరు ఆంటీ?
అరతి గదేమింటి పేరు? అంతకు మున్పు పాల వ్యాపారం చేస్తుంటిమి, గప్పుడు అందరు నన్ను పాలాంటీ అని పిలిచిండ్రు. కోకాపేటలో 1 ఎకరం భూమి అమ్మితే ఏడబెట్టుకోవాలో తెలియనంత డబ్బొచ్చింది. అందులోకించి 10 లక్షలు తీసి ఈ కోకా ఈ నగలన్నీ కొన్నాడు మా ఆయన. వద్దంటే ఏనడాయే, నీ మెడలా మొల్లో ఉన్న ఇంకెవ్వరితానా ఉండొద్దంటాడు. నా మీద పడి జనం ఏడుస్తారని నేనంటే ఏడిసి నీ ఆపచెట్ట ఎదుగుద్ది అంటాడు.
ఇదేం సెట్ అయ్యారు, నవీన్ ఆప్షన్ పండుద్ది అంటారు.
గట్లనా మా ఇబ్రహీంపట్నంలో గిట్లనే అంటాం. అర్రే the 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 దా.
వసు కోకాపేట అంటే
అర్రే నువ్వు ఉండు తమ్మి, నీ కథంతా నాకెరికెలే. లవ్వింగ్ మ్యారేజ్ అంట కదా, విమానం ఎగ్గిరి దిగే లోపల లైన్లో పెట్టినావంట కదా. ఇగో నేనెందుకు చెప్తున్నానో ఇనుకో, అమ్మి తమ్ముడికి పడ్డట్టు ఇంకొక దానికి పడకుండా చూసుకో.
బావా
ఒక్కసారి పట్టుడు అలవాటైనాక ఇక పట్టుడు కష్టం అన్నట్టు.
మీరెందుకు వచ్చారు మేడం?
గప్పడు సందు చూస్తున్నా, ఎవరివా నువ్వు? పాను అనివా? ఓనర్లు ఓనర్లు మాట్లాడుతున్నప్పుడు నౌకర్ల మధ్యలో మాట్లాడదని తెలియదా నీకు?
ఓ రండి రండి కూకోండి.
చీ, గిందుట్లోనా గీ సోఫాలు ఎందుకు గిట్లున్నాయి?
గెట్లున్నాయి.
చాలా సీపు గుండ్ల పోరగా అక్కకి ఇలాంటి అంటే చాలా సేదరా కదక్కా.
అవు మస్తు చీదర.
ఫ్యాన్ వేయమంటారా?
దిమాకైనా ఖరాబ్ అయిందిరా, ఫ్యాన్ వేస్తానంటావు. అక్క ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
రిచ్చో రిచ్చు.
ఓ
వాళ్ళ దొడ్లో గేదెలనే ఏసుల్లో పెడతారంట, పేడకళ్ళు వెండి పెళ్ళాలతో ఎత్తుతారంట. అలాంటిది అక్కకి రెక్కల ఫ్యాన్ వేస్తానంటావా? ఎద్దవన్నారే ఎద్దవా. ఏ ఏసీయో గీసీయో సీసీయో వేయాలి గాని కదక్కా.
కరస్టే, నువ్వు అంటంటే మంచిగానే ఉన్నది గాని మీ ఇంటంటేనే ఎట్లనో ఉన్నది.
నా భాష అంత అక్క అంటుంటే బానే ఉంటుంది, వింటుంటేనే ఒకలాగుంటుంది.
క్యాబీ తెస్తారా?
రే ఏస్తాను, మన ఇంట్లో అక్క కాపీ తాగితే కలర్ తగ్గిపోదు, అసలే గ్రామర్ అయితేను.
గ్యామరు కాదు గిలామరు.
అట్టనా? నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్లో కొంచెం ఈకులే అక్క కదా బస్సు.
మోసేస్తున్నాడు, పద రా.
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్గా పెళ్లి రోజు అనాలే.
ఓ వన్నాలు ఉన్నాయా మేడం?
చీ యాదవా, అక్క ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
కోకాపేట. మామూలుగా పెడతారేంటి?
అవు
ఒక చైనీసు, ఒక పెంచి, ఒక టర్కీ, ఒకటా రెండా? వంటాడు ఒక లక్ష ఇచ్చుంటా కదా.
అబ్బో, నిన్ను తట్టుకునుడు చాలా కష్టమయ్యో. గపాసిది ఎట్లా నెట్టుకొస్తున్నదో ఏమో. పదుండ్రే, మనం పిలవ నీకు ఇంకా చాలా మంది వీపీలు పెండింగ్లు ఉన్నారు.
వీపీలు కాదు, విఐపీస్.
నువ్వు అట్లనే అన్న ఇట్లనే అంట. నడుండ్రి, మీరు మరొకుండ్రయ్యా.
అలాగే. మనం వసువేదిరా.
చెల్లె.
అమ్మయ్య, మీ చెల్లి నవీంద్ర కోకాపేట ఆంటీకి thanks చెప్పుకోవాలి.